హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇది టీ పొడి అండి. మనం టీ కాసుకున్న తర్వాత కడిగేసి ఆరబెట్టిన టీ పొడి అండి. దీంట్లో అదనంగా మస్కట్ కేక్ కొంచెం, ఇది పూల మొక్కలకి వేస్తున్నానండి. పూలు బాగా పూస్తాయండి. మస్కట్ కేక్ కొంచెం, అలాగే వేపపిండి కొంచెం టీ పొడిలో కలుపుతున్నానండి. మందారాలకి వేద్దామని. ఇలాగ అప్పుడప్పుడు అన్నీ కలిపి వేస్తండి, బాగా పూస్తాయండి పువ్వులు మందారాలు. ఇది బోనిమిల్ అండి, బోనిమిల్లు కూడా బాగా పూస్తాయి పువ్వులు. చాలండి. ఈ నాలుగు కలిపి మందార మొక్కలకి వేస్తాను. ఉంటే ఎగ్ పౌడర్ కూడా కలుపుకోవచ్చండి. ఎగ్ పౌడర్ లేదు, మొన్నే వేసాము, గులాబీ మొక్కలకి వేసాము, అందుకని టీ పొడి వేస్తున్నాను. టీ పొడి, మస్కడ్ కేకు, బోనిమిల్లు, వేపపిండి, ఈ నాలుగు. రండి వీడియోలోకి వెళ్దాం. ఇది 100 రూపాయల టబ్బులో ఉందండి, ఎల్లో మందారం. ఇది చూసారా ఎంత పెద్ద 100 రూపాయల టబ్బులో వేసినందుకు పెద్ద మొక్క వచ్చింది. అలాగే డ్రమ్మును బట్టి మనకి కుండీని బట్టి పెద్ద సైజు వస్తుందండి. ఇలా వేసి ఇలా తవ్వేసుకుంటండి కిందకి వెళ్ళిపోద్ది వేర్లకి. ఇది మందారం అండి. ఇది నాటు మందారం, ఎరుపు. ప్రూనింగ్ చేసాక ఇంకా ఫ్లవర్ రాలేదు. ఇప్పుడు ఇలాంటివి వేస్తండి వస్తాయి మొగ్గలు. చాలండి, చిన్న కుండీ కదా, అంత చాలు. ఇది ఒక మందారం అండి. ఈ ఆకులు ఎల్లో అయిపోయినాయి వర్షాలకి, దీన్ని కూడా వేస్తున్నాను. ఇంకా మొక్కలు కావాలి కదా, చాలు.
ఇది బటర్ఫ్లై మందారం అండి. అదే చిన్న మందారం, రెడ్ది ఆ మందారం బాగా పూస్తుందండి ఇది కూడాను. ఇది ఒక మందారం అండి. ఇవన్నీ ప్రూనింగ్ చేసాక ఇప్పుడే చిగుర్లు వస్తున్నాయి. ఇది ఒక మందారం అండి. బాగా వస్తున్నాయి. ఇది ఎల్లో అండి. ఇది హైబ్రిడ్, పెద్ద ఫ్లవర్ వస్తుందండి. ఉదయమే కోసాము. మెరూన్ మధ్యన ఉంటది, ఇలాగా మెరూన్ మధ్య నుండి ఎల్లో కలర్ లో వస్తుంది అన్నమాట. చాలా పెద్ద పువ్వు అండి, హైబ్రిడ్. దీన్ని కూడా ఇలా వేసుకుంటే మనకు ఫ్లవర్స్ బాగా, మొగ్గలు చూసారు ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ మొగ్గలు ఇవ్వండి, ఇవన్నీ పల్లుతాయి అన్నమాట. ఇది ఒక మందారం అండి. ఇది కూడా ముద్దలో ఎల్లో అండి. చాలా బాగుంటది ఫ్లవరు, పెద్ద ఫ్లవర్. ఇదిగోండి ఉదయం పడిపోయింది. ఈ కలర్ లో ఉంటది అన్నమాట పెద్ద మందారం పడిపోయింది. ఇలాగే మనం అందులోనే అలా గుచ్చేస్తే ఇది ఒక మందారం అండి.
అన్నిటికి కొద్ది కొద్దిగా వేస్తున్నాం. ఇది రెడ్ అండి, రెడ్ ముద్ద మందారం. ఇదిగోండి ఇలా ఉంటది, చిన్నది కానీ ఫ్లవర్ ముద్దగా ఉంటది, రెడ్ బాగుంటది ఈ మందారం కూడా. ఇది కూడా ఇక్కడ వేస్తున్నాను, దీనికి కూడా వేసుకుంటే మనకి ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట, మొగ్గలు ఎక్కువ వచ్చి. చూసారా, ఏ కుండీలో కూడా నీళ్ళు స్టాక్ ఉండవు మాకు, ఎప్పుడు నీళ్ళు అప్పుడు దిగిపోతాయండి. చూసారు కదండి ఈరోజు వీడియో. మందార మొక్కలకి బలమైన ఫుడ్ ఇచ్చాను. అలాగే బాగా పువ్వులు పూస్తాయండి మస్కట్ కేక్కి, బోర్నిమిల్కి, టీ పొడికి, అలాగే వేపపిండి కూడా కలిపాను ఫంగస్ రాకుండా. ఇవన్నీ కలుపుకొని వేసుకుంటే మనకి వర్షాకాలం ఫంగస్ రాదండి, వేరు తెగులు అది రాదు, బాగా పూస్తాయండి పువ్వులు. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.